Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TGPSC కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది వీడియోలో అయితే చూద్దాం. మనం దీనికి సంబంధించి ఒక సర్వే అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దానిలో చాలామంది అభ్యర్థులు అయితే మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. సో ఆ మార్క్స్ని బేస్ చేసుకొని ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఏ రకంగా ఉండవచ్చు అనేది ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మీకు multi zone one and multi zone టూలో మనకి ఎంతమంది మార్క్స్ ఎంటర్ చేశారు, వాళ్ళ మార్క్స్ ఏ రకంగా ఉన్నాయనేది కూడా ప్రతి దానికి సంబంధించి మనం క్లియర్గా అయితే చూద్దాం. సో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ముందు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో కంపల్సరీ మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కి ఆ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి కావచ్చు, ఇంకా ఇతర పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ మనం ఇప్పటికే లాంచ్ చేసాం. ఇప్పటికే చాలా టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు ఉంటాయి. ఒకసారి మీకు కావాలనుకున్న వారు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ శాంపిల్ టెస్టులు ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మొదటగా మనకు TGPSC ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు అభ్యర్థులను ఏ విధంగా ఎంపిక చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఒక ఫైవ్ మినిట్స్ చూసిన తర్వాత మన సర్వే ఆధారంగా మార్క్స్ ఎలా ఉన్నాయి అండ్ కట్ ఆఫ్ ఏ రకంగా ఉంటుందనేది చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనకు చూసినట్లయితే టోటల్గా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఐదు వందల అరవై మూడు వేకెన్సీస్ గాను మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ ఐదు వందల అరవై మూడు వేకెన్సీస్కి సంబంధించి మెయిన్స్కు అంటే మనకి ఇప్పుడు ప్రిలిమ్స్ అయితే కండక్ట్ చేశారు. సో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు వన్ is to fifty రేషియోలో అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి మనకు నోటిఫికేషన్లు అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో వన్ is to fifty రేషియోలో అంటే ఒక పోస్టుకు యాభై మందిని మెయిన్స్కి ఎంపిక చేస్తుంది అనమాట. ఇక్కడ ఐదు వందల అరవై మూడు వేకెన్సీస్ ఉన్నాయి కనుక ఐదు వందల అరవై మూడు ఇంటూ ఫిఫ్టీ తీసుకోండి, అంటే మనకి ఎంత ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందిని మనకు మెయిన్స్కు ఎంపిక చేసే అవకాశం ఉంది. సో ఇదే కాకుండా ఇంకా ఎక్స్ట్రా రిజర్వేషన్ల ద్వారా కూడా ఇంకా ఎక్స్ట్రా మంది వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అది ఏ రకంగా అనేది కూడా ఇక్కడ చూద్దాం. మనకి ఈసారి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది చేంజ్ కావడం జరిగింది. సో మనకు లాస్ట్ టైంకి ఉన్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అండ్ ఇప్పుడు కనుక చూసినట్లయితే దీనికి సంబంధించి మనకు చేంజ్ చేస్తూ ఒక జీవో కూడా మనకు ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో దాని ఆధారంగా చూసినట్లయితే మనకు అబౌట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంటారన్నమాట. అంటే ఇది మనకు ఓన్లీ ఓపెన్లో ఓపెన్ కట్ ఆఫ్ ద్వారా ఎంపిక అయ్యేటువంటి అభ్యర్థుల యొక్క సంఖ్య ఇది. ఈ ఇరవై ఎనిమిది వేల ఒక వంద యాభై అనేటువంటిది ఓపెన్ కట్ ఆఫ్ కింద వెళ్ళిపోతుంది. సో అది కాకుండా మనకు రిజర్వేషన్లో కూడా కొంతమందిని తీసేటువంటి అవకాశం అయితే ఉంది. అబౌట్ థర్టీ థౌసండ్ మెంబర్స్ ఈసారి మెయిన్స్ రాయబోతున్నారు. సో అది ఎట్లా అనేది చూద్దాం. సో ఇక్కడ ఇది మనకు ఓపెన్ కట్ ఆఫ్ ద్వారా ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందిని కంపల్సరీ తీయవలసిందే. అయితే ఇక్కడ మనకు రిజర్వేషన్ అనేది ఎట్లా తీస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ multi zone one or multi zone two అని ఉంది. సో ఏదో ఒక జోన్లో ఒక కేటగిరీ తీసుకున్నాం, ఎస్సీ కేటగిరీ తీసుకున్నాం. సో ఎస్సీ కేటగిరీలో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక టెన్ వేకెన్సీస్ ఉన్నాయనుకున్నాం ఇక్కడ. అంటే ఇక్కడ టెన్ వేకెన్సీస్కి ఫిఫ్టీ చొప్పున తీయాలి, ఒక్కొక్క వేకే ఒక్కొక్క వేకెన్సీకి యాభై మందిని ఎంపిక చేయాలి. అంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని ఎస్సీ కేటగిరీ నుంచి ఎంపిక చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అనేటువంటిది ఆల్రెడీ ఓపెన్ కట్ ఆఫ్లో కనుక వీళ్ళు ఉన్నట్లయితే మళ్ళీ ఎస్సీ కేటగిరీ నుంచి తీయరు. ఒకవేళ ఇక్కడ ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కనుక ఈ twenty eight thousand one hundred and ఫిఫ్టీలో కనుక లేరనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్వంటీ ఓపెన్ కట్ ఆఫ్ తీశారు, సో ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది వచ్చింది. దీనిలో ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్సే ఉన్నారు. ఇంకొక టూ హండ్రెడ్ మెంబర్స్ అనేటువంటిది అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ టెన్ వేకెన్సీస్ ఉన్నాయి కనుక ఫిఫ్టీ చొప్పున తీయాలి కనుక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ తీయాలి. కాకపోతే మనకి ఓపెన్లో త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు కనుక ఈ త్రీ హండ్రెడ్ మెంబర్స్ని రిమూవ్ చేస్తే ఇంకొక టూ హండ్రెడ్ మెంబర్స్ అనేటువంటిది ఈ ఓపెన్ కట్ ఆఫ్ తర్వాత ఉన్నటువంటి వ్యక్తులను ఎస్సీ కేటగిరీ నుంచి తీసుకుంటారు. సో ఇట్లా మనకి ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు అండ్ ఉమెన్ రిజర్వేషన్ కూడా thirty three percent women reservation ఉంది కదా. సో ఇది కూడా ఓవరాల్గా థర్టీ త్రీ పర్సెంట్ ఉందా లేదా అని చెప్పేసి కంప్లీట్గా చూసి సో మళ్ళీ ఎక్స్ట్రా మెంబర్స్ కూడా తీస్తారు. అంటే దీన్ని బట్టి చూస్తే మనకు అబౌట్ థర్టీ థౌసండ్ మెంబర్స్ అనేటువంటిది ఈసారి మెయిన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే లాస్ట్ టైంతో కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు ఈ చేంజ్ అనేది రావడం జరిగింది. ఇది మీరు అభ్యర్థులు అర్థం చేసుకోండి. అంటే ఓపెన్ కట్ ఆఫ్ మనకు జనరల్ కట్ ఆఫ్ కింద మనకి ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందిని అయితే తీస్తారు. ఇవే ఒక్కొక్క వేకెంట్కి యాభై చొప్పున తీస్తామని చెప్పేసి మనకు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్కి సంబంధించి కూడా ఒక జీవో కూడా మనకు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది మనకు మెయిన్స్కి ఎంపిక చేసేటువంటి విధానం. సో నెక్స్ట్ మనకు మన సర్వేలో మార్క్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. టోటల్గా మన సర్వేకు త్రీ థౌజండ్ మెంబర్స్ అయితే మార్క్స్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. మల్టీ జోన్ వన్ నుంచి వెళ్ళి ఒక fourteen hundred and sixteen hundred దాకా మల్టీ జోన్ టూ నుంచి అయితే మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. సో వాళ్ళ మార్క్స్ అనేది ఏ రకంగా ఉన్నాయి నేను ఇక్కడ డివైడ్ చేసి కూడా మీకు చెప్తాను. అంటే sixty to sixty five, sixty five to seventy and seventy to eighty, eighty to ninety, ninety to hundred, hundred above. So ఇట్లా మనకు కేటగిరీ కేటగిరీ చేసి ఎంతమంది ఉన్నారు అంటే మనకిచ్చినటువంటి ఈ త్రీ థౌజండ్ శాంపిల్స్లో మార్క్స్ ఏ రకంగా ఉన్నాయి, దీన్ని బట్టి మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ రకంగా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. సో మొదట ఇక్కడ మనం మల్టీ జోన్ వన్కి సంబంధించి కనుక చూసినప్పుడు సో మనకు అవుట్ ఆఫ్ టోటల్గా మల్టీ జోన్ వన్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఒక fourteen hundred and fifty members దాకా మనకు ఎంటర్ చేయడం జరిగింది. వాళ్ళ మార్క్స్ టోటల్గా మనకు ఒక three thousand plus members marks enter చేశారండి. సో దాంట్లో మనకు fifty fifty multi zone one నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకోవచ్చు, మల్టీ జోన్ టూ నుంచి fifty percent, nearly fifty fifty percentage అనేటువంటి మార్క్స్ ఎంటర్ చేశారు. ఇవి మన దగ్గర ఉన్నటువంటి శాంపిల్స్. సో దీని ప్రకారం ఒకసారి చూద్దాం. సో సిక్స్టీ నుంచి నేను లీస్ట్గా సిక్స్టీ తీసుకున్నాను, ఇక సిక్స్టీ కంటే తక్కువ అనేది కట్ ఆఫ్ ఉండదనే ఉద్దేశంతో నేను సిక్స్టీ తీసుకున్నాను. సో ఇక్కడ మనకు పేపర్ ఏ రకంగా వచ్చింది అనేది పక్కకు పెడితే, అంటే కొంతమంది హార్డ్ అన్నారు, కొంతమంది మోడరేట్ అని చెప్పేసి అనడం జరిగింది. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి మార్క్స్ని బట్టి చూస్తే అది ఏ విధంగా ఉందని చెప్పేసి మీరే అర్థం చేసుకోవచ్చు. ఓకేనా. సో ఇక్కడ మనం మార్క్స్ చూద్దాం. సో ఇక్కడ మల్టీ జోన్ వన్కి సంబంధించి కనుక చూసినప్పుడు నేను ఇక్కడ హండ్రెడ్ నుంచి వస్తున్నాను. సో ఒక రివర్స్ చూద్దాం మనం. హండ్రెడ్ ఎబో వచ్చేసి మనకు సెవెన్ మెంబర్స్ అనేటువంటిది ఎంటర్ చేయడం జరిగింది. సో అక్కడ మనం ఒకసారి పీడిఎఫ్ ఫైల్ కూడా మీకు ఓపెన్ చేసి చూస్తాను. సో ఇక్కడ హండ్రెడ్ ఎబో వచ్చేసినటువంటి వాళ్ళు ఇక్కడ చూడవచ్చు.
సో ఇక్కడ వన్ థర్టీ టూ కూడా బీసీబీ క్యాండిడేట్ మనకి ఇక్కడ ఎంటర్ చేసింది. కాకపోతే మనం దీనిలో ఎంటర్ చేసినటువంటి అన్నీ కరెక్టే అని చెప్పేసి నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఒక సర్వే కండక్ట్ చేశాను, దానిలో మీరు మార్క్స్ ఇచ్చారు, అది ఎంతవరకు మీరు కరెక్ట్ చెప్పారనే విషయం కూడా మనం చెప్పలేం. సో ఇక్కడ ఉన్నటువంటి డేటాను బేస్ చేసుకుని నేను చెప్తున్నాను, ఓకేనా. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా అంటే ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఓకేనా. మీరు ఇచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకునే నేను ఇక్కడ దీనికి సంబంధించి మాట్లాడుతున్నా, అది మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ వన్ థర్టీ టూ మార్క్స్ అనేది రెండు ఇవ్వడం జరిగింది. సో ఇది ఫేకా కాదని మనం చెప్పలేం. సో ఇక్కడ నెక్స్ట్ వన్ ట్వంటీ మార్క్స్ కూడా ఇచ్చారు. And one next one twenty B C D కూడా మనకు మల్టీ జోన్ వన్ నుంచి రావడం జరిగింది. అండ్ తర్వాత త్రిపుల్ వన్ అనేది చూడవచ్చు. అంటే ఓవరాల్గా మనకు ఒక సెవెన్ మెంబర్స్ దాకా హండ్రెడ్ ఎబో అనేటువంటిది మల్టీ జోన్ వన్ నుంచి మనకి ఇచ్చినటువంటి త్రీ థౌజండ్ ప్లస్ సర్వేలో కనబడుతుంది. ఓన్లీ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ మల్టీ జోన్ సంబంధించి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారు. సో ఇక్కడ hundred hundred S C and hundred B C D అని చెప్పేసి ఇక్కడ వరకు మనం చూడవచ్చు అనమాట. ఇవన్నీ మనకు హండ్రెడ్ ఎబో ఉన్నటువంటి మార్క్స్ లిస్ట్. ఇది నేను పీడిఎఫ్ను కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు క్లియర్గా రిజర్వేషన్ వైజ్గా కూడా మేల్ అండ్ ఫీమేల్ వైజ్గా కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ఇది ఎబో హండ్రెడ్. ఇక నైంటీ వన్ నుంచి వెళ్ళి హండ్రెడ్ కనుక చూసినట్లయితే థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు. ఇది మల్టీ జోన్ వన్లో చూసినట్లయితే మనకు థర్టీ టూ మెంబర్స్ కనబడుతున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు ఆ థర్టీ టూ మెంబర్స్ యొక్క మార్క్స్ కూడా ఎట్లా ఉన్నాయనేది. సో ఇక్కడ మనం చూసినట్లయితే నైంటీ నైన్ ఓసీ క్యాండిడేట్ కనబడుతున్నాడు. ఇక్కడ చూడవచ్చు ninety nine O C and ninety nine, ninety eight, ninety eight, ninety eight, ninety seven. So ఒకటే మార్క్స్ మీద కూడా మనకు చాలామంది కనబడుతున్నారు. ఇక్కడ నైంటీ నైన్ మీద కావచ్చు, నైంటీ ఎయిట్ మీద అండ్ నైంటీ ఫైవ్ మీద ఇక్కడ S T and B C D, B C B candidates ninety four. So ఈ రకంగా మనం నైంటీ ఎబోవ్ కూడా మనం చూడవచ్చు. సో నైంటీ ఎబోవ్ ఎంతమంది ఉన్నారనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. సో నైంటీ ఎబోవ్ కనుక చూసినట్లయితే ninety to hundred one member ninety to hundred మధ్య థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు. సో ఇక్కడ వరకు మనం ఇక్కడ నైంటీకి మనం క్లోజ్ చేయవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇది ninety S C candidate, nine ninety B C B candidate. So ఇక్కడ వరకు కనుక చూసినట్లయితే థర్టీ టూ మెంబర్స్ అనేటువంటిది మనకు మల్టీ జోన్ వన్లో ఎబో నైంటీ ఉన్నారన్నమాట, ఓకేనా. ఎబో అంటే above ninety below hundred, above hundred మనం ఇంతకుముందు సెవెన్ మెంబర్స్ చూసాం. ఇక్కడ నెక్స్ట్ చూద్దాం ఒకసారి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏది ఎయిటీ నుంచి చూద్దాం, ఎయిటీ టు నైంటీ. సో ఇక్కడ సంఖ్య పెరుగుతుంది ఇక, ఓకేనా. ఎయిటీ టు నైంటీ కనుక చూసినట్లయితే వన్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా సెవెంటీ వన్ టు ఎయిటీ చూసినట్లయితే four not four members. So ఇక్కడ మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, ఇదే సంఖ్య మీకు మల్టీ జోన్ టూలో కూడా కనబడుతుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను. సో ఇది సెవెంటీ వన్ టు ఎయిటీ మధ్య ఫోర్ not four members అత్యధికంగా ఇక్కడ ఉన్నటువంటి దానిలో మనం తీసిన దానిలో, అంటే ఇక్కడ ఈ రెండు కలిపితే ఇదే హైయెస్ట్ ఉంటుంది అనుకోండి. ఇక్కడ మనం సిక్స్టీ ఫైవ్ నుంచి six sixty to sixty five తీసాం, ఇది ఇది సిక్స్టీ సిక్స్ టు సెవెంటీ తీసాం, ఎందుకంటే ఇక్కడ చాలా క్లోజ్గా ఉంటుంది, ఎక్కువ మంది ఉంటారని చెప్పేసి ఇక్కడ ఫైవ్ డిఫరెన్స్ తీసాను. సో సెవెంటీ వన్ నుంచి వెళ్ళి సెవెంటీ నుంచి మనం టెన్ డిఫరెన్స్ చూస్తాం. సో ఇక్కడ ఫోర్ not four members అనేటువంటి మనకు సెవెంటీ వన్ నుంచి ఎయిటీ మధ్య కనబడుతున్నారు. మల్టీ జోన్ వన్కి సంబంధించి కనుక చూసినట్టయితే ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు. సో సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉన్నటువంటి మార్క్స్ ఇవన్నీ ఇక్కడ చూడవచ్చు. So eighty eight, eighty nine and eighty seven ఒకటే మార్క్ మీద చూడండి చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎయిటీ సెవెన్ మీద మీకు ఇంతమంది ఉన్నారు ఇక్కడ. అదే అదేవిధంగా ఎయిటీ సిక్స్ మీద కూడా ఇక్కడ సింగిల్ మార్క్ మీద మనకు పదుల కొద్ది మంది కనబడుతారు. మనకు జస్ట్ మనకి ఇచ్చినటువంటి సర్వే ఎంత, జస్ట్ ఒక ఇప్పుడు త్రీ థౌజండ్ మెంబర్స్, అక్కడ త్రీ ల్యాక్స్ మెంబర్స్ రాశారు. అంటే ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది అంటే మనకు త్రీ ల్యాక్స్ TGPSC ఇప్పుడు త్రీ ల్యాక్స్ మెంబర్స్కి వెళ్ళి ఎంత తీస్తుంది, ఒక థర్టీ థౌజండ్ తీస్తుంది అనుకోండి, థర్టీ థౌసండ్ తీస్తుంది అంటే ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ను మనకు మెయిన్స్కి ఎంపిక చేస్తుంది. ఓకేనా? సో మీరు మనకున్నటువంటి రేషియోని కూడా మీరు కంపేర్ చేసుకోండి. త్రీ ల్యాక్స్లో మనకి ఇచ్చినటువంటి చాలా వన్ పర్సెంట్ రేషియో కిందికి వస్తుంది. త్రీ థౌసండ్ అంటే మనకు త్రీ ల్యాక్స్ మెంబర్స్లో మనం మార్క్స్ ఎంటర్ చేసిన వాళ్ళు జస్ట్ త్రీ కే మెంబర్స్ మాత్రమే. సో ఈ పర్సెంటేజ్ ఆధారంగా మీరు మీరు కూడా ఓన్గా చేసుకోవచ్చు. అంటే కట్ ఆఫ్ అనేది ఏ రకంగా ఉంటుంది అంటే ఇక్కడ ఏంటంటే మనకు దీనిలో ఎంటర్ చేసినటువంటి మార్క్స్ కూడా ఎక్కువ మంది మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళే ఎంటర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మార్క్స్ మెంబర్స్ పెరిగిన కొద్దీ మార్క్స్ తగ్గవచ్చు. ఓకేనా? ఇది ఎందుకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళే అండ్ బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇక్కడ మనకు మార్క్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మల్టీ జోన్ వన్కి సంబంధించి. ఓకేనా? ఇక్కడ సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ఉన్నారు and sixty six to seventy one seventy వచ్చేసి అండ్ త్రీ వన్ త్రీ ఉన్నారు. ఇక మల్టీ జోన్ టూకి సంబంధించి చూసినట్లయితే ఇంచుమించు రెండు ఒకే రకం కనబడుతుంది, జస్ట్ ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ డిఫరెన్స్ తోటి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఎబో హండ్రెడ్ ఇక్కడ త్రీ మెంబర్సే కనబడుతున్నారు. మల్టీ జోన్ టూ కనుక చూసినట్లయితే ఎబో హండ్రెడ్ అనేది మనకు ఒక త్రీ మెంబర్సే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎబో నైంటీ టు హండ్రెడ్ మధ్య ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. సో ఇక్కడ కొంచెం తక్కువ కనబడుతుంది మనకు. ఇది మల్టీ జోన్ టూలో మార్క్స్ అనేది ఇక్కడ మనకు eighty one to ninety six కూడా sorry eighty one to ninety కూడా నైంటీ సెవెన్ ఉన్నారు. అక్కడ మనం చూసినట్లయితే వన్ వన్ సిక్స్ ఉన్నారు. సో ఇక్కడ ఇది సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ఇది వచ్చేసి అక్కడ థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు. సో దీంతో కంపేర్ చేస్తే మనకు మల్టీ జోన్ టూలో కొంచెం మార్క్స్ అనేవి తక్కువ ఉన్నాయి. అంటే ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ అనేటువంటి తగ్గేటువంటి ఛాన్స్ కనబడుతుంది. అంటే మనకిచ్చినటువంటి సర్వే ప్రకారం మీరు అర్థం చేసుకోండి, ఇది ఇదే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పట్లే, నేను సర్వే మార్క్స్ని బేస్ చేసుకుని ప్రతిదీ చెప్తున్నాను. ఓకే, ఇది నా ఒపీనియన్ కాదు, మీరు ఇచ్చినటువంటి మార్క్స్ ఇక్కడ మీకు చూస్తున్నాను. ఒకసారి మల్టీ జోన్ టూ మార్క్స్ చూద్దాం. సో ఇది మనకు మల్టీ జోన్ టూకి సంబంధించి ఇక్కడ హైయెస్ట్ మనకు మన సర్వేలో నూట పద్నాలుగు మార్క్ మార్క్స్ ఎస్సీ క్యాండిడేట్, తర్వాత one nought eight B C D candidate ఉన్నాడు, వన్ నాట్ టూ ఎస్సీ, తర్వాత మనకు ఓన్లీ త్రీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ చూడండి. సో తర్వాత మనకు నైంటీ నైన్ నైంటీ ఎయిట్ ఎవరు లేరు, నైంటీ సెవెన్ ఒకరు ఉన్నారు, నైంటీ ఫైవ్ ముగ్గురు ఉన్నారు, అండ్ నైంటీ ఫోర్ ఒకరు, నైంటీ త్రీ ఒక ముగ్గురు ఉన్నారు, నైంటీ వన్. సో ఇది మనకు నైంటీ టు హండ్రెడ్ మెంబర్స్ మధ్య ఉన్నటువంటి లిస్టు. సో నెక్స్ట్ ఇదే రకంగా చూసినట్లయితే మనకు ninety to eighty to ninety మధ్యలో ఉన్నటువంటి మార్క్స్ కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ నుంచి మనకి ఎయిటీ నైన్ నుంచి చూసినట్లయితే సో ఇదంతా మనకు సో ఇక్కడ ఇది కూడా మనకు ఎక్కువ కనబడుతుంది, ఎయిటీ టు నైంటీ మధ్య కూడా ఇక్కడ కూడా కొంచెం యావరేజ్గా కనబడుతుంది. కానీ అత్యధికంగా మీరు దీనిలో కూడా చూసినట్లయితే మనకి ఎక్కువ ఎక్కడ కనబడుతున్నారు, సెవెంటీ వన్ నుంచి ఎయిటీ వన్ సెవెంటీ వన్ నుంచి ఎయిటీ మధ్యలో కనబడుతున్నారు. మీది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. So sixty six to seventy అనేది పక్కకు పెడదాం. ఫస్ట్ ఇక్కడ చూడండి ఇంచుమించు దీనంత ఈక్వల్ ఉంటుంది. ఇక్కడ సెవెంటీ వన్ నుంచి ఎయిటీ మధ్య ఎక్కువ మంది ఉంటున్నారు. ఓకేనా? సో దీంట్లో మీరు అబ్జర్వ్ చేసినా కూడా సో ఇక్కడ మనకు మల్టీ జోన్ వన్లో అబ్జర్వ్ చేసినా కూడా మీరు చూడండి సెవెంటీ వన్ నుంచి ఎయిటీ మధ్యలో ఫోర్ not four members ఉన్నారు. ఓకేనా? ఫోర్ not four members అనేటువంటిది ఇక్కడనే ఉన్నారు. ఇక్కడ four not four members and ఇక్కడ కనుక చూసినట్లయితే త్రీ ఫార్టీ త్రీ అంటే మనకు నియర్లీ ఇక్కడనే ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అనేది మనకి ఇచ్చినటువంటి దాంట్లో మీరు ఒకసారి ఇక్కడ చూసినట్టయితే ఓవరాల్గా మనకు త్రీ థౌజండ్ శాంపిల్స్ వస్తే సో దీనిలో మనకు సెవెంటీ టు ఎయిటీ మధ్యలో కనుక చూసినట్టయితే ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. చూడండి హైయెస్ట్ పాసిబిలిటీస్ ఉన్నారు ఇక్కడనే. సో దాని తర్వాత సెకండ్ మనకు సిక్స్టీ టు సెవెంటీ కూడా హైయెస్ట్ ఉంటుంది. కాకపోతే మనం కట్ ఆఫ్కు దగ్గర ఉండేటువంటి మార్క్స్ ఈ ఈ మధ్యలో ఉండబోతున్నట్టు మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సెవెంటీ టు ఎయిటీ మార్క్స్ మధ్యలో మనకు కట్ ఆఫ్ అనేటువంటిది ఉండేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. మీరు వీటిని ఒకసారి మీకు పీడిఎఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు వాటిని చూసుకొని అనాలిసిస్ చేసుకోండి. సో ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే ఓవరాల్గా ఇక్కడ నుంచి చూద్దాం, ఏది సెవెంటీ వన్ నుంచి వెళ్ళి హండ్రెడ్ ఎబో దాకా చూద్దాం, ఓకేనా. ఇక్కడ సేమ్ మల్టీ జోన్ టూలో కూడా మనం టోటల్గా ఇది సెవెంటీ వన్ నుంచి తీసుకుంటున్నాను నేను. కట్ ఆఫ్ అనేది సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉంటుందని చెప్పేసి నేను గెస్ చేస్తున్నాను. నాకు వచ్చినటువంటి మార్క్స్ మధ్య చూసినట్లయితే ఇక్కడ సెవెంటీ వన్ నుంచి మన ఎబో హండ్రెడ్ వరకు కనుక తీసుకున్నట్లయితే సో ఈ రెండిట్లలో మనం ఓవరాల్గా తీసుకున్నట్లయితే దగ్గర దగ్గర థౌజండ్ ఫో ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారండి మనకి ఇచ్చిన దాంట్లో. అంటే సెవెంటీ ప్లస్ మొత్తం టోటల్గా చెప్తున్నా త్రీ థౌజండ్ మనకి ఇచ్చినటువంటి శాంపిల్స్లో సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళే థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. అంటే థర్టీ పర్సెంట్ మెంబర్స్ ఇక్కడనే ఉన్నారు చూడండి, దీంట్లో ఉన్నారు ఎబో సెవెంటీ ప్లస్ ఉన్నారు. సెవెంటీ ప్లస్ అనేటువంటిది థర్టీ పర్సెంట్ మనకి ఇచ్చినటువంటి జస్ట్ ఒక త్రీ థౌజండ్ శాంపిల్స్లోనే థర్టీ పర్సెంట్ ఉన్నారు. సో అర్థం చేసుకోండి, అంటే మార్క్స్ చాలామందికి ఎక్కువనే వచ్చినట్టు, అంటే ఎబో సెవెంటీ ఎక్కువనే వచ్చినట్టు కనబడుతుంది. సో నేనేమనుకుంటున్నా అంటే సో మినిమం మనకు ఓపెన్ జనరల్ కట్ ఆఫ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందంటే సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేటువంటిది ఇది మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. ఇది open cut off seventy five plus ఇంకెక్కువనే ఉండవు ఇక్కడ, అంటే seventy five, seventy six, seventy seven, seventy eight or eighty ఆ మధ్యలో మనకు ఈ ఓపెన్ జనరల్ ఇప్పుడు మనకి ఏదైతే అనుకుంటున్నాం చూసినా ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అనేటువంటిది ఈ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉండేటట్టు కనబడుతున్నారు మనకి ఇచ్చిన సర్వే ప్రకారం చూస్తే. సార్ మరి ఇదే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇంకా పోతుంటే తగ్గవచ్చు, త్రీ ల్యాక్స్ మెంబర్స్కి వెళ్తుంటే తగ్గవచ్చు. నేను అందుకనే ఇక్కడ థర్టీ పర్సెంట్ వస్తే నేను దాన్ని టెన్ పర్సెంట్ ఈక్వల్గానే చెప్తున్నా, ఓకేనా. మనకు కావాల్సింది టీఎస్పీఎస్సీకి టెన్ పర్సెంట్ మెంబర్సే, ఓకేనా. బట్ మనకి ఇచ్చిన త్రీ థౌసండ్ శాంపిల్స్తో thirty thousand members above seventy five seventy ఉన్నారు. నేను దీన్ని ఇట్లా ఈ మనకు అంటే ఇప్పుడు మూడు వేలకి ఇట్లా ఇచ్చారు, ఇంకొక ఆరు వేలకి వేరే వేరే రకంగా ఉండవచ్చు, లక్ష వరకు పోతే ఇంకా తగ్గవచ్చు. సో అట్లా చూసుకుంటే నేను ఇంకొక ట్వంటీ పర్సెంట్ లెస్ చేసే మీకు చెప్తున్నాను, ఓకేనా. సో దాని ప్రకారం చూసినట్లయితే ఎబో సెవెంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్ అనుకోవచ్చు, ఓకేనా. ఎబో సెవెంటీ ఫైవ్ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్న ఉన్నారని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు మెయిన్స్కు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ రిజర్వేషన్ అనేటువంటిది కనుక చూసినట్లయితే సో ఇక్కడ కూడా మీకు రిజర్వేషన్ కట్ ఆఫ్ అనేది చాలా క్లోజ్గా పోతుంది. Seventy four, seventy three, seventy two, seventy one, seventy ఈ రకంగా పోతుంది. ఒక్కొక్క మార్క్కి మీరు ఇక్కడ చాలా మంది ఉన్నారు అనమాట. వన్ మార్క్ వేరియేషన్ తోటే చాలా మంది ఉన్నారు కనుక కట్ ఆఫ్ చాలా క్లోజ్గా పోతుంది, ఓకేనా. సో ఆల్రెడీ మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇప్పుడు మనకి దీంట్లో చాలామంది ఎంతో కొంతమంది కేటగిరీ వైజ్గా ఉంటారు కనుక సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటువంటి కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ రాదన్నమాట, ఒక టూ త్రీ మార్క్స్. అంటే ఇక్కడ రిజర్వేషన్ కట్ ఆఫ్ అనేటువంటిది మనకు open cut off seventy five పోతే రిజర్వేషన్ సెవెంటీ దాకా పోవచ్చు. అంటే అది బి ఒక్కొక్క కేటగిరీని బట్టి, అది ఎస్సీ ఎస్సీ ఎస్టీలకైతే ఇంత పోతుంది, ఉమెన్ రిజర్వేషన్ కూడా పోవచ్చు. అదే బీసీ వాళ్ళకైతే సెవెంటీ ఫోర్ సెవెంటీ త్రీ అంటే వన్ ఆర్ టూ మార్క్స్ తోటే పోవచ్చు, లేకుంటే ఆడికాడికే ఉండవచ్చు, చెప్పలేం. బీసీలో పెద్ద మనం లాస్ట్ టైం చూసినట్లయితే పెద్దగా వేరియేషన్ ఓపెన్ కట్ ఆఫ్ కొన్ని దీనికి వన్ మార్క్ డిఫరెన్స్ తప్పితే ఎక్కువ కనబడలేదన్నమాట. అంటే ఇక్కడ ఈ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు మన సర్వే ప్రకారం చూస్తే వీళ్ళు మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక మిగతా సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మనం అంటే చాలామంది యూట్యూబర్స్ కావచ్చు మనం చూస్తున్నాం సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, మేబీ అది పక్కకు పెడితే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. సో ఇది ఈ మార్క్స్ మీరు మీరు ఒకసారి మీరు కూడా కంపేర్ చేసుకోండి, మనం ఇచ్చినటువంటి పీడిఎఫ్స్ని మీరు కంపేర్ చేసుకుంటే దాని యొక్క రేషియో మీరు తీసుకొని చూడండి, తెలుస్తుంది. మరి ఇచ్చినటువంటి మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కరెక్టే ఇచ్చారా సార్ అని చెప్పేసి మీరు మీకు డౌట్ రావచ్చు. సో అది ఇచ్చారా లేదని నాకు తెలియదు, నేను ఒక సర్వే కండక్ట్ చేశాను, ఆ మార్క్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. సో దాని ప్రకారం చూసినట్లయితే సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది ఓపెన్ కట్ ఆఫ్ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. రిజర్వేషన్ అనేది సెవెంటీ టు సెవెంటీ ఫోర్ మధ్య ఉండవచ్చు. కొన్ని కేటగిరీలో sixty seven sixty eight sixty nine కూడా పోవచ్చు, అది తక్కువ. ఓకేనా. సో అబౌవ్ సెవెంటీ ఉన్న వాళ్ళు కొంచెం అంటే ఇక్కడ మీరు ప్రిపేర్ కావండి. సో మనకు మెయిన్స్ రిజల్ట్ కూడా మ్యాక్సిమం ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ కూడా వస్తుంది కనుక గ్రూప్ టూకు గ్రూప్ వన్కు కామన్గా ఉండేటువంటి సబ్జెక్ట్ మీరు ప్రిపేర్ కావండి. ఈ ఎవరైతే నేను సెలెక్ట్ అవుతానా కానా అనేటువంటి డౌట్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు కామన్గా ప్రిపేర్ కావండి. అప్పుడు మనకు మనకు ఒకవేళ రిజల్ట్ వచ్చినాక మీకు అప్పుడు తెలిపో తెలుసు తెలుస్తుంది కనుక మీరు అప్పుడు కంప్లీట్గా గ్రూప్ వన్ పైన మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఇప్పుడు సెవెంటీ ఉన్న వాళ్ళకి కొంచెం డౌట్ ఉంటుంది, సార్ వస్తుందా నేను క్వాలిఫై అవుతానా కానా అని డౌట్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు సో ఒక రిజర్వేషన్ ప్రకారం మేబీ ఛాన్సెస్ ఉన్నాయి కొంతమందికి. అయితే అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఉన్నటువంటి కామన్ సబ్జెక్ట్స్ని మీరు ఈ వన్ వీక్ ఆర్ టెన్ డేస్ని మీరు ప్రిపేర్ కాండి, అప్పుడు మీకు అది ప్లస్ అవుతుంది. ఒకవేళ కాకుండా కూడా గ్రూప్ టూకి అది మీకు యూజ్ అవుతుంది కనుక సో ఆ రకంగా మీరు మీరు మీ షెడ్యూల్ని అయితే ప్లాన్ చేసుకోండి. ఓకేనా. సో ఇది మనకు సర్వే ఆధారంగా ఉన్నటువంటి మార్క్స్, అంటే మీరు ఇచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మనం గెస్ చేస్తున్నటువంటి కట్ ఆఫ్ ఇది. అండ్ ఇక్కడ మనకు multi zone one multi zone two కూడా కట్ ఆఫ్లో కొంత ఒకటి రెండు మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ డెబ్బై ఐదు మార్కులు ఉంటే మల్టీ జోన్ వన్ టూ మధ్యలో one or two one mark open అటు ఇటు ఉండవచ్చు. ఎందుకంటే పోస్టుల పరంగా కావచ్చు, మెంబర్స్ పరంగా వన్ టూ మార్క్స్ తేడా వస్తుంది. Zone one and zone two చూస్తే మల్టీ జోన్లో పెద్దగా ఫైవ్ సిక్స్ మార్క్స్ డిఫరెన్స్ ఏం రాదు, one or two marks difference మాత్రమే వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం చెప్తున్నటువంటి సేఫ్ కట్ ఆఫ్ స్కోర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ప్లస్ ఓపెన్. ఓకేనా, ఓపెన్ కట్ ఆఫ్ అనేది సెవెంటీ ఫైవ్ ప్లస్, నేను రిజర్వేషన్ అనేది సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో అంటే సెవెంటీ ఫోర్ వరకు ఉండవచ్చు అని చెప్పేసి నేను ఈ సర్వే ఆధారంగా చెప్తున్నాను. మరి ఇది చూద్దాం, మీరు ఇచ్చినటువంటి మార్క్స్ ఏ రకంగా ఇవి కరెక్టా కాదా అనేది మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో నేను ఈ పీడిఎఫ్స్ ఏవైతే ఇక్కడ మీకు చూపించినటువంటి పీడిఎఫ్స్ ఉన్నాయి కదా, సో ఈ ఈ మల్టీ జోన్ వన్కి సంబంధించి ఇవన్నీ పీడిఎఫ్స్ ఇక్కడ మార్క్స్ మీకు కంప్లీట్గా మనకు ఇవి చాలా పేజెస్ ఉన్నాయి. ఈ పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో నేను ఇవన్నిటిని మొత్తం టోటల్గా ఇప్పటి ఇట్లా ఇట్లా కేటగరైజ్ చేసి అంటే సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ మధ్య ఇట్లా చేసేసి మీకు ఇవ్వడం జరిగింది అనమాట. అందుకని ఇక్కడ ప్రతి మార్క్స్ ఇక్కడ నేను చూపించట్లేదు. చూడండి మీరు ఇక్కడ సెవెంటీ ఎబో ఎన్ని ఉన్నారు, సిక్స్టీ ఎబో ఎట్లా ఉన్నారు అనేది ఇది మల్టీ జోన్ వన్కి సంబంధించినటువంటిది. ఇంకా మల్టీ జోన్ టూ అనేటువంటి ఇదే పీడిఎఫ్లో మీకు సెకండ్ నెక్స్ట్ వస్తుంది. టోటల్గా మనకు మల్టీ జోన్ వన్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయిపోయిన తర్వాత సో మీకు మల్టీ జోన్ టూకి సంబంధించి కూడా వస్తుంది. ఇక్కడ మనకు మార్క్స్ ఎంటర్ చేసిన ప్రతి ఒక్కరిది కూడా మనం తీసుకున్నాం. ఫిఫ్టీ అబోవ్ కూడా చూడండి ఇక్కడ చాలామంది ఉన్నారు. ఓకేనా. ఇక నెక్స్ట్ ఇది మల్టీ జోన్ టూకి సంబంధించినటువంటిది అనమాట. సో ఇక్కడ మేల్ ఫీమేల్ ఇక్కడ ఉంటుంది. మీరు ఇక్కడ name, gender, marks and category, zone వైజ్గా ఇట్లా మనం చేయడం జరిగింది. పీడిఎఫ్స్ నేను ఒక వన్ అవర్ లోపు మన టెలిగ్రామ్లో నేను షేర్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా ఒకసారి మీరు చూసుకోండి. మీకు నేను చెప్పింది ఒక ఎట్లా ఉంది, మీరు గెస్ చేస్తే ఏ రకంగా వస్తుందో మీకు కూడా మీకు మీరు కూడా ఒకసారి చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మనం కట్ ఆఫ్ గురించి చేసినటువంటి వీడియో. సో సర్వే ఆధారంగా మనం మార్క్స్ తీసుకుని అయితే చేయడం జరిగింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేస్తాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రతిదీ మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. పూర్తి సిలబస్ అనేది కవర్ అవుతుంది. ఇంకా దాంతోపాటుగా తెలంగాణ మూమెంట్కి సంబంధించి సపరేట్గా ఒక పది గ్రాండ్ టెస్ట్లు అనేది తీసుకొచ్చాం. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఫుల్ వీడియో కోర్స్ కూడా దీని ద్వారా అందిస్తున్నాం. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా వస్తుంది. And group one mains English qualifying paper ఉంది కదా, దానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా ప్రజెంట్ అందుబాటులో ఉంది. జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కి ఆ కోర్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా రీజనింగ్ సంబంధించిన కోర్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా మీకు సిక్స్ మంత్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. So thanks for watching. Thank you.